చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ఊరువాయి గ్రామము నానా చెరువువాండ్లపల్లి గ్రామ పంచాయతీ డోర్ టు డోర్ ప్ర- ప్రచారము, డోర్ టు డోర్ పాంప్లెట్ ఇచ్చి ప్రచారం కొనసాగిస్తున్నాము. ప్ర- కందికుంట ప్రసాద్కు విజయవంతంగా కొనసాగాలని ఇంటింటికి పోయి డోర్ టు డోర్ ప్రచారం చేసి ఓట్లు అడుగుతున్నాము. ప్రతి కార్యక్రమంలోన విజయవంతంగా కొనసాగాలని ఆ, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.
పూర్వాయ గ్రామం చెరువువాండ్లపల్లి గ్రామంలో కందికుంట ఎన్నిక ఎన్నికల ప్రచారము నిర్వహించినాము. యా ఇంటికి పోయినా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే పిలిచి ఓటేస్తామని చెప్తున్నారు. ఇంత అపూర్వ స్పందన మాకు ఎప్పటికీ ఇది మాకు దొరకలేదు. ఇంత ఇంత శాయశక్తులా చెంబడి మేము కష్టపడి కందికుంట గెలిపించవలసిందిగా కోరుచున్నాము.